Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మనము హ్యాండ్స్కి ఇన్విజిబుల్ పైపింగ్ వేసేటప్పుడు కుట్లు కనిపించకుండా ఎలా వేసుకోవాలో ఈజీ మెథడ్లో చూపిస్తాను, చూడండి. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే ఇది ఎలా స్టిచ్ చేస్తున్నాం అనేది పూర్తిగా అర్థమవుతుందండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. చూడండి, ఇది హ్యాండ్ కదా, మనం కింద వైపు అనేది కింద ఇటు లెఫ్ట్ సైడ్లో ఉంచుకోవాలి. మన షోల్డర్ దగ్గర వచ్చేది రైట్ సైడ్లో ఉంచేసుకొని ఈ థ్రెడ్ స్టిచ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ థ్రెడ్ను మనకు రైట్ సైడ్లో ఉంచేసుకోవాలి. ఇలా ఉంచుకుంటేనే మనకు ఈ పైపింగ్ మనం పాదం సెట్ చేసుకున్న దాన్ని బట్టి ఈ పైపింగ్ థ్రెడ్ అనేది ఉంటుందండి. నేను రైట్ సైడ్ హోల్ ఉన్న పాదం పెట్టేసుకున్నాను కాబట్టి నాకు ఇక్కడ రైట్ సైడే అలవాటు ఉంది. చూడండి, ఆ థ్రెడ్ పక్క నుండే స్టిచ్ వచ్చేటట్టు చూసుకోవాలి. మనం ఇలా కుట్టుకుంటే సేమ్ బొటిక్ స్టైల్లో నీట్గా వస్తుందండి. ఇది ఫినిషింగ్ కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కానీ చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్. చూడండి, తొందరగానే అయిపోతుంది మళ్ళీ. ఇప్పుడు ఇది ఇంకొక హ్యాండ్ అండి. ఇప్పుడు ఈ హ్యాండ్కి మనము క్లాత్ తక్కువ పడింది అనేసి ఇలా జాయింటింగ్ చేస్తాము. ఈ జాయింటింగ్స్ కూడా మనకు కనబడకుండా చూడండి, ఈ జాయింటింగ్స్ కూడా మనకు కనబడకుండానే మనం స్టిచ్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు జాయింటింగ్స్ కనబడకుండా ఉండాలంటే మనము రైట్ సైడ్ పైన పెట్టేసుకొని దీనికి చూడండి, ఇప్పుడు రెండు హ్యాండ్స్ని ఒకటేసారి ఎలా చేసేస్తున్నానో చూడండి. ఇక్కడ నుండి ఇలా స్టార్ట్ చేసేసుకోవాలి. మళ్ళీ మనకు ఒకేసారి టూ హ్యాండ్స్ స్టిచ్ అయిపోతాయి అన్నమాట. ఇలా ఇప్పుడు మనం ఈ హ్యాండ్ని ఇలా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము మెయిన్ ఫ్యాబ్రిక్ పైన చూడండి, కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళైతే ఇలా కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. మనము ఇలా డిజైనర్ బ్లౌజెస్ ఇస్తారు కదా, ఇలా ప్యాటర్న్ డిజైన్స్ ఉన్నవి చూడండి. ఈ డిజైన్స్ ఈ డిజైన్ పైన వైపు చూసినట్లు ఉంది కాబట్టి మనం కింద వైపుగా పైపింగ్ వేసుకోవాలి. మనం క్లాత్ వేసుకున్నప్పుడు కూడా కింద ఇక్కడ హ్యాండ్స్ రౌండ్ దగ్గర ఇలా వచ్చేటట్టు, షోల్డర్ పైన ఇలా పైనకే ఈ డిజైన్ పైన చూస్తున్నట్లుగానే మనం కట్ చేసుకోవాలి. ఇది ఈ డిజైన్ పైన చూస్తున్నట్లనే కట్ చేసుకోవాలి. దీన్ని ఇలా కట్ చేసేసుకున్నాం అనుకో ఉల్టా, చూడండి డిజైన్ కిందికి వెళ్ళిపోతున్నట్లుంది కదా, అందుకనే మనం షోల్డర్ని ఇటువైపు వచ్చేలా మనం డిజైన్ చేసుకోవాలి ఇక్కడ. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకున్నాం కదా, చూడండి, మనకి ఇక్కడ ఇక్కడ స్టిచ్ కనిపిస్తుంది. ఈ స్టిచ్ కూడా కనపడకుండా లోపలికి వెళ్ళిపోతుందండి, మనకి ఏ స్టిచ్చెస్ కనిపించవు. దీన్ని ఉల్టా ఉంది కదా, ఇగో ఇది రైట్ సైడ్, ఇది రాంగ్ సైడ్ని దీనిపైన పెట్టేయాలి. ఇలా దీన్ని ఇలా పెట్టేసుకొని మనం చూసుకోవాలి మనకు సైజు క్లాత్ సరిపోతుందా లేదా అనేది చూసుకొని సెట్ చేసుకున్న తర్వాత మనం దీని చివరి నుండి మళ్ళీ థ్రెడ్ పక్క నుండి ఒక స్టిచ్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా ఈజీగా ఉంటుందండి. మనం పైపింగ్ వేసేటప్పుడు పైపింగ్ క్లాత్ కనిపించకుండా ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తే లుక్ బాగుంటుంది. కస్టమర్స్ కూడా ఫినిషింగ్ నీట్గా ఉందనేసి మళ్ళీ మళ్ళీ వస్తారండి. కొంచెం కష్టమైనా సరే కష్టమైన పనిని ఇష్టంగా చేస్తేనే మనకు దాని ఫలితం అనేది ఉంటుందండి. మనకు ఫస్ట్ స్టార్టింగ్లో కష్టం అనిపిస్తుంది, కానీ ఇట్లనే ఒక టూ త్రీ బ్లౌజెస్ అలా స్టిచ్ చేసామనుకో మనకే అలవాటు అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇది ఇలా కుట్టాం కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం తీసేయాలి. చిన్న చిన్న ఇట్లా టక్స్ లాగా ఇలా పెట్టేసుకుంటున్నాను. చూసారా ఇప్పుడు ఇది ఎలా వచ్చేసిందో కనిపిస్తుంది కదా. ఇటువైపు అయినా ఇలానే ఉంటుంది, ఇటువైపు అయినా ఇలానే కనిపిస్తుంది. మనం ఇలా స్టిచ్ చేస్తే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. చూడండి, చూపిస్తాను చూడండి ఆ స్టిచ్ కూడా. మనము ఈ స్టిచ్ వేసేటప్పుడు పైన క్లాత్ని కింద క్లాత్ని కొంచెం చూసుకుంటూ నీట్గా సెట్ చేసుకుని టాప్ స్టిచ్ వేయాలండి దీనికి. లేకపోతే పైన క్లాత్ కింద క్లాత్ ఫోల్డింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. చూసారా ఎంత నీట్గా వచ్చేసింది ఇది, మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. మీకు ఇలా చూపిస్తే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది కదా. చూడండి, ఇది రాంగ్ సైడ్, ఇది రైట్ సైడ్, ఈక్వల్గా ఉంది కదండి. ఇది ఇలా చూసుకున్నా అలానే కనిపిస్తుంది, ఇలా చూసుకున్నా అలానే కనిపిస్తుంది. మనం పైపింగ్ క్లాత్ కనబడకుండా ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకోవాలంటే ఈ మెథడ్లో స్టిచ్ చేశారంటే కొత్త వారికి అయితే చాలా చాలా యూజ్ అవుతుందండి. ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పకుండా చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీకు మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఒక్క లైక్ వల్ల మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. అందుకనే మీకు ఇలా చెప్తున్నాను, ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా చేసిన తర్వాత మనము ఇక్కడ దీనిపైనుండి మనం ఒకటి స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇలా ఉంది కదా, ఇప్పుడు దీన్ని చూడండి, అలా మనం స్టిచ్ వేసుకొని కట్ చేసేసుకుంటే ఇలా నీట్గా కనిపిస్తుంది. ఈ స్టిచ్ ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఇలా కింద వైపున లైనింగ్ క్లాత్ ఉంది కదా, పైన వైపు నుండి ఇలా వేసుకుంటూ వస్తే ఇది కొంచెం ప్రాక్టీస్ ఉంటేనే ఇలా వస్తుందండి. లేకపోతే లైనింగ్ క్లాత్నే పైన వైపు ఉంచేసుకొని మీరు ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇది ఇలానే మనము లైనింగ్ క్లాత్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసేటప్పుడు కొంచెం నీట్గా జరుపుకుంటూ మనం కుట్టుకోవాలండి, లేకపోతే అంత ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. చూడండి, ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ కన్నా మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంది కదా, మనము లైనింగ్ క్లాత్ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలండి. లేకపోతే మనం లైనింగ్ క్లాత్ జాయింట్ చేసినప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాంటప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది అన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేసాను. ఇలా హ్యాండ్ అయితే ఇలా వచ్చేసింది ఫైనల్గా. చూడండి, మీరు కూడా ఇలానే ట్రై చేసుకోండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక హ్యాండ్ స్టిచ్ చేశాను కదా, మనము ఇంకొక హ్యాండ్ని కూడా ఇలానే స్టిచ్ చేసుకోవాలండి. చూడండి. Thank you for watching.